మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
జై గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నేను మీ ప్రభాకరాచారి. ఇక్కడ గురుగారు ప్రయోగాలు చాలామంది చేస్తూ ఉంటారు. ఇక్కడ జనరల్గా మీకు ప్రయోగాలని ఎలా తెలుస్తాయి? చాలామంది అడుగుతూ ఉంటారు, గురుగారు ఇది ఇట్లా అవుతుంది, మరి ఇది ప్రయోగమా కాదా, ఇలాంటివన్నీ కూడా అడగడం జరుగుతూ ఉంటుంది. అందుకోసం వీటిపైన ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఇక్కడ ప్రయోగాలు అంటే చాలామంది ఏమనుకుంటారంటే మన చేతబడి, చిల్లంగి, బాణామతి ఇలా అనుకుంటారు, ఇవే అనుకుంటారు. కాదు, ఒక రకమైనటువంటి ప్రయోగం ఉంటుంది. అది ఏమి ఇంటికి కానీ ఎవరికి చేయరు, డైరెక్ట్గా ఆ వ్యక్తికే చేస్తారు. ఆ వ్యక్తిలో ఉండేటువంటి షట్చక్రాలను పట్టుకొని చేస్తారు. ఆయా దేవీ దేవతలు అంటే షట్చక్రాలలో ఎవరైతే ఉంటారో వాళ్ళను వీళ్ళ ఆధీనంలోకి తీసుకొని చేసేటువంటి సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. ఇది ఏమీ ఏర్పడదు, మీకు అసలు తెలియదు, జరిగిందన్న సంగతి కూడా తెలియదు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఏమీ అర్థం కాదు. చక్రాల పైన బంధనాలు పడతాయి, డైరెక్ట్గా కట్లు చక్రాల పైన వేసేస్తారు. ఇక మీరు ఎంత గింజుకున్నా కూడా మీరు కించిత్ ముందుకు వెళ్ళలేరు. అంటే ఒక బాగా ధనవంతుడు ఉన్నాడు, లేకపోతే ఒక ప్రజ్ఞావంతుడు ఉన్నాడు, ఒక అతను ఎదుగుతున్నాడు చక్కగా పాలిటిక్స్లో ఇట్లా ఎదుగుతున్నాడు. ఇలాంటి సందర్భాలలో గిట్టనటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, చేపించాలి అనుకున్నప్పుడు ఎవరైనా కూడా చేయించవచ్చు, శత్రువులు కావచ్చు. ఇలా వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ ప్రయోగాలు చేపిస్తారు. ఈ ప్రయోగాలు చేసినట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియదు. వాళ్ళు అంటే వాళ్ళకు జరిగేటువంటి అనుభవాలను తీసుకొని మనం చెప్పేసేయాలి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు బంధనాలు వేయడం జరుగుతుంది. వేటిపైన? షట్చక్రాల పైన వేస్తారు. ఈ షట్చక్రాల పైన వేసేటువంటి వాటిలో కాంబినేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ వేసినప్పుడు లేదా శరీరంలో ఉండేటువంటి కొన్ని శక్తి కేంద్రాల పైన వేస్తారు, అది కూడా ఉంటుంది. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే ఈ చక్ర బంధనాల వల్ల ఒక వ్యక్తి ఎన్ని ప్రయత్నాలు చేసి ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేసినా ఏదో ఒక ఆటంకం అనేది ఎదురవుతూ ఉంటుంది.
ఆ ఆటంకం వల్ల అంటే ఇంకా అది ఈ విరక్తి, జీవితం మీద విరక్తి పుట్టేటువంటి విధంగా ఉంటుంది. అప్పటి వరకు ఒక ఉన్నతంగా ఉజ్వలంగా వెలుగొందుతూ ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు అది ఏమి అవుతుందో వాళ్ళకి అర్థం కాదు. క్రమంగా వాళ్ళ ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు తగ్గుతూ ఉంటాయి, క్రమంగా కింది స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ పనులు కూడా కావు అంతే. ఎందుకంటే ఆ బంధన సిస్టమ్ ఉంటుంది. ఇక ఇంకొక ప్రయోగం ఉంటుంది. అది ఒక గొప్ప ప్రయోగము. అసలు ఈ ప్రయోగమైనా కొన్ని పద్ధతుల ద్వారా తెలుసుకోవచ్చు, కానీ అది అసలే తెలియదు. ఆ ప్రయోగం ఏం చేస్తారు, ఆ ప్రయోగము ఎలా చేయబడుతుంది అంటే, ఆ శక్తి ఇతన్ని ఏం చేయదు, ఇతని వెంబడే ఉంటుంది, దూరంగా ఉంటుంది. ఇతను ఎవరితోనైతే మాట్లాడుతూ ఉంటారో వాళ్ళలోకి చేరిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే ఇతడు ఏదైతే కావాలి చేయాలని అనుకుంటాడో, చేపించుకోవాలనుకుంటాడో వాళ్ళతోని, వాళ్ళు నిర్మోహమాటంగా కాదని చెప్పేస్తారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతరుల ద్వారా పని, ఇప్పుడు ఏ పనైనా కూడా కొంతమంది తనకు తాను చేసుకుంటారు, ఇతరులు కూడా సహాయం అవసరం. అది కాదిగా ఇతరులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయ సహకారాలు అందించరు, ఇంకా అంతే. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇది డైరెక్ట్ ప్రయోగము, చేతబడి, బాణమతి, చిల్లంగి, ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతోని పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇవన్నీ ఉన్నాయా అంటే ఉన్నాయి. ఇవన్నీ భావాలే. ఒక భావాన్ని పర్ఫెక్ట్గా పంపించడానికి భావానికి ఎనర్జీ ఉంటుంది, 50% ఎనర్జీ ఉంటుంది. ఈ ఎనర్జీని ఒక సిస్టమేటిక్గా ఇతరులపైకి పంపించడమే. ఎస్, యద్భావం తద్భవతి అనుకుంటేనే కదా, అనుకొని స్ట్రాంగ్గా పంపించి ఒక ప్యాటర్న్ నిర్మిస్తే జీవితంలోకి వస్తుంది అని చెప్తుంది కదా ఎన్ఎల్పి. ఆ ప్యాటర్నే ఈ తాంత్రికం, మాంత్రికం, ఈ సిస్టాల ద్వారా చేయడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని రకాలైనటువంటి పద్ధతుల ద్వారా ఆ వ్యక్తి యొక్క పంచప్రాణాలను ఇందులోకి ఆవాహన చేసి ఆ వ్యక్తికే సంబంధించినటువంటి వెంట్రుకలు కావచ్చు ఇత్యాది వస్తువులను చుట్టి ఇక్కడ ఏం చేస్తారంటే ఆ ప్రయోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ వ్యక్తి యొక్క పంచప్రాణాలను ఇక్కడ ఆవాహన చేయడం మూలాన ఇక్కడే ఆ వ్యక్తి ఎక్కడున్నా ఇక్కడే ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ మేకుతో కానీ ముళ్ళుతో కానీ కొన్ని రకాలైనటువంటి మంత్రాలను సంధిస్తూ మనం ఇక్కడ ఇబ్బంది పెడుతూ ఉంటే అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇది జనరల్గా ప్రయోగం. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. బాణమతిలోనే చాలా రకాలు ఉన్నాయి. బాణమతి, కేకామతి, రేఖామతి, రైతామతి, ఇలా చాలా రకాలైన ఈ విద్యలు ఉన్నాయి ఇందులోనే. అదే కానీ అందులో టైప్స్ ఉన్నాయి. ఇక ఈ చేతబడి అనేటువంటిది మనకి ఇంట్లో తెలిసిపోతూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా చేయడము, కొంత ఇబ్బంది పోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇంటిలో ఏమనిపిస్తుంది అంటే ఏదో నీడగా ఎవరో కదిలినట్టు, గజ్జల సౌండ్ కాదు అది వేరు, మళ్ళీ కదిలినట్టు, ఇంట్లోకి వెళ్ళగానే అనవసరంగా భయం అనేది కలుగుతూ ఉంటుంది. క్రమంగా ఒక భయానికి ఆందోళనకు లోను కావడం జరుగుతూ ఉంటుంది. చెడు కలలు పడడం జరుగుతూ ఉంటుంది. అంతవరకు మంచి కలలు పడ్డాయి కదా, ఇక చెడు కలలు స్టార్ట్ అవుతాయి. ఇక ఈ విధంగా అమావాస్యకు పౌర్ణమికి ఒక రకమైనటువంటి వైబ్రేషన్ వచ్చి కొట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ సైకాలజీ పరంగా అమావాస్యకు పౌర్ణానికి ఆ వేరే ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సైకాలజీ పరంగా ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అంటే అది డిసీజ్కి సంబంధించిన ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఒకటి. అదొకటి పక్కన పెడితే చాలా వరకు 80% అన్నీ కూడా ప్రయోగాలే ఉంటాయి. సో ఇవి కాకుండా ఇంకా కొన్ని ఇండైరెక్ట్గా చేస్తారు. డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా చేస్తారు. ఇండైరెక్ట్గా చేయడం అంటే వాళ్ళ ఇంట్లో విద్వేషణ ప్రక్రియల ద్వారా ప్రయోగం చేయడం మూలాన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, తగాదాలు వస్తూ ఉంటాయి. వాళ్ళకు వాళ్ళ ఆస్తి తగాదాలు కావచ్చు, లేకపోతే ఆ కోడళ్ళు ఉంటే వాళ్ళ మధ్యన గొడవలు, ఇవన్నీ సడన్గా విద్వేషణ పూర్వకంగా జరుగుతూ ఉంటాయి. ఉండి ఉండే ఒకేసారి జరుగుతుంది అనుకుంటే చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళ అమ్మ చెప్పి పంపింది, లేకపోతే ఇంకెవరో చెప్పారు ఇలా అనుకుంటారు. నో, లోపల ఉండేటువంటి ప్రయోగాలు వేరే ఉంటాయి. ఎందుకు ఇలా చేస్తారు అంటే ఒక ప్రయోగాన్ని డైరెక్ట్గా చేసినప్పుడు అతడు శక్తివంతుడు, అంటే ఐశ్వర్యవంతుడు, చాలా ఉన్నతుడు, ఒక సొసైటీలో ఒక గౌరవప్రదంగా ఉన్నాడు అంటే వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి ఈ విషయాలను కనుక్కొని ఆ తర్వాత ప్రయోగాలు చేసిన వాళ్ళ మీదకి కూడా పంపించేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళు అంతర్గతంగా చేస్తూ ఉంటారు. శకుడు చేసినట్టు ఒక మాటలో అలా జరిగిపోతూ ఉంటుంది లోపల. ఇక ఈ తగాదాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లేదు ఇంట్లో ఏదో ఒక కొడుకు కానీ ఒక కూతురు కానీ రివర్స్ కావడము, మాకే ఆస్తులు కావాలి అని చెప్పేసి గొడవకు దిగడము, ఇలా ఇలా ఆ మొత్తానికి ఆ కుటుంబం అంతా కూడా బాగా డిస్టర్బెన్స్ అయ్యి బాగా ఇబ్బందుల పాలు కావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏంటంటే సడన్గా ఒక వ్యక్తి ఉంటాడు, అతనికి ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి కోరికలు కలుగుతూ ఉంటాయి. నేను ఆత్మహత్యలు చేసుకోవాలి ఆ ఫీలింగ్ కలుగుతూ ఉంటాయి. ఇది ఉంటుంది. ఇంకా ఏముంటంటే ఒక వ్యక్తి అంటే చిన్నప్పటి నుండి చెడు సావాసాలు ఉన్నాయంటే అది వేరు, అది అలవాటు కింద తీసుకోవచ్చు. ఉండి ఉండి సడన్గా మారిపోతాడు. సడన్గా తాగడము, సడన్గా తిరగడము, అర్ధరాత్రి వరకు ఇంటికి రాకపోవడము సడన్గా జరుగుతూ ఉంటాయి. అంతవరకు ఒక సిస్టమేటిక్గా ఉండేటువంటి వ్యక్తికి సడన్గా ఈ మార్పులన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటాయి. ఇంకా కొన్ని నొప్పులతో స్టార్ట్ అవుతాయి. ఆడవాళ్ళకైతే కడుపు నొప్పితోని, మగవాళ్ళకైతే నడుము నొప్పితోని స్టార్ట్ అవుతాయి. ఇక కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతూనే ఉంటుంది, రక్తమంతా పీల్చేసినట్టుగా ఉంటుంది, నిస్సత్తుగా ఉంటుంది. హాస్పిటల్కి వెళ్తే అన్ని టెస్టులు చేసి నీకేం లేదమ్మా నవ్వి పంపిస్తారు వాళ్ళు, బాగానే ఉన్నారు కదా. సరే, ఈ రోజులంటే రోజులు మారాయి. ఇప్పుడు మీరు ఏ చిన్నదానికి పోయినా కూడా కరోనా అని చెప్పేసి భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నేను అన్ని హాస్పిటల్ గురించి చెప్పట్లేదు, కొన్ని హాస్పిటల్లో అలా ఉన్నాయి. ఇక్కడ డైరెక్ట్గా విషయానికి వచ్చినట్టయితే రిపోర్ట్స్లలో ఏమి ఉండవు, కానీ మీకు ఎఫెక్ట్ మాత్రం ఉంటుంది. ఎవరికి చెప్పినా నమ్మరు, హాస్పిటల్కి పోతే అన్ని రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి, ఏమైంది నీకు, చాదస్తం ఇలా అనుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా వీటి కిందకే వస్తాయి. అసలు ఉన్నాయా ప్రయోగాలు అంటే ఇదంతా భావన. ఆ భావనను ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఆ చేసేటువంటి సందర్భంలో ఉపయోగించుకునేటువంటి విధానమే మంత్రశిష్టం కావచ్చు, యంత్రశిష్టం కావచ్చు, తాంత్రికమైనటువంటి విధానాలు కావచ్చు. ఒక వ్యక్తిని కూర్చుండబెట్టి హిప్నాటిజం చేస్తున్నాం కదా, అతడికి ముళ్ళు కూర్చున్నా కూడా ఏం కాదుగా, ఒక పేపర్ని ఇచ్చేసి బిస్కెట్ అంటే తినేస్తాడుగా, మనం చూస్తున్నాం కదా, హిప్నటైజ్ అవుతున్నారుగా, ఎలా అవుతున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది? పోస్ట్ హిప్నాటిజం కూడా చేస్తున్నారుగా, ఎక్కడో ఉండేటువంటి వ్యక్తికి ఇక్కడ నుండి ఆలోచనలు పంపించి చేస్తున్నారుగా. సైకిక్ ఎనర్జీ ఉందిగా, టెలిసైకిక్ ఉంది కదా, ట్రాన్స్పోర్టేషన్ ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కదా. అంటే ఇవన్నీ ఆ కాలంలో ఉండేటువంటి విద్యలు. ఇప్పుడు అందులో కొంత సైన్స్ కొన్ని తీసుకొని ఇది సైన్స్ అని ఇప్పుడు నిరూపిస్తున్నారు. కానీ నిరూపించబడినటువంటి చాలా ఉన్నాయి. అవి అనుభవంలోకి వస్తేనే తెలుస్తాయి, లేకపోతే అర్థం కాదు. నా జీవితంలో ముఖ్యంగా మా పెద్ద బాబు జన్మించినప్పుడు అతనికి సడన్గా విపరీతంగా 1 year బాబే మోషన్స్ కావడం మొదలైంది. నేనేం చేశాను, హాస్పిటల్ పొంటి తిరగడం మొదలుపెట్టాను. హాస్పిటల్స్ అన్నీ తిరిగాను. 10 days అవుతుంది, మోషన్స్ తగ్గట్లేదు. మా అమ్మ చూసి చూసి కాదురా అని చెప్పేసేసి మా బాబుని తీసుకొని వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఒక పంతులు ఉంటే ఒక చెట్టు దాన్ని మెడకు కట్టించి తీసుకొని రావడం జరిగింది. ఆ క్షణం నుండే మోషన్స్ బంద్. మరి 10 రోజుల నుండి తిరిగితే తగ్గలేదు, స్పాట్ ఎందుకు తగ్గింది అప్పటికప్పుడే?
ఇక రకరకాలుగా మనం అనుకోవచ్చు, అంటే 10 రోజులు నుండి వాడుతున్నటువంటి మందులు ఇప్పుడు పనిచేసినాయి అని ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి విషయాలు ప్రతి కుటుంబంలోనూ ఎప్పుడో ఒకసారి ఎదురుపడుతూ ఉంటాయి. మీరు వాటిని సూక్ష్మంగా గమనిస్తే మీకు అర్థమవుతూ ఉంటాయి. కొంతమందికి ఏమి ఉండదు, హాస్పిటల్ పొంటి తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, ఖర్చులు పెట్టుకుంటూనే ఉంటారు. ఖర్చులు పెట్టిస్తూ మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలనే కొన్ని ప్రయోగాలు ఉంటాయి. ప్రయోగాలలో ఈ చేతబడి ఇవి కాదు, అదొక మహా సబ్జెక్ట్, అది చాలా వాస్ట్ సబ్జెక్ట్, అది అంతు లేకుండా ఉంటుంది. పరకాయ ప్రవేశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి సిమ్టమ్స్ని మీరు దృష్టిలో పెట్టుకోండి.